అధ్యక్షులు, మరి వివిధ మండలాల తహసీల్దారులు, ఇంకా రెవెన్యూ సిబ్బంది, మరి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి సోదరులు అందరూ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చినటువంటి బెనిఫిషియరీస్, కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి వచ్చినటువంటి సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు, తొందరగా కంప్లీట్ చే- పేర్లు పిలిచినట్టు మీరు రావాలి. ఎందుకంటే అందరూ ఒకసారి వచ్చి వస్తే అందరు డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి ఒకళ్ళు పిలిచిన ఆర్డీఓ గారు పిలుస్తారు పేర్లు, పిలి పేర్లు పిలిచిన వాళ్ళే క్యూలో వచ్చి తీసుకోవాలి. అంతకంటే ముందు మీకు చెప్పేది ఏంటంటే, గతంలో కూడా మీరు కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి మీరు అందరు చూసిండ్రు. పెడితే కొంతమంది చెక్కులు అయితే రెండు సంవత్సరాలు మూడు పెండ్లి అయ్యి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయితే కూడా రాలేదు. ఒక పిల్లలు పుట్టిండ్రు, ఒక పిల్లగాడు ఇద్దరు పిల్లలు పుట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఆపేసిండ్రు. అప్పటి నాయకులు చెక్కులు ఆపడం జరిగింది. తర్వాత కొంతమంది కమిషన్లు కూడా తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి అవకతవకలు జరగకూడదని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ అందరు కోరుకున్నది ఏంటంటే, మీరు ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. చెక్కులు కూడా, కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు మీరు ఇప్పుడు పెండిలు, ఈ సీజన్లో పెండిలు అయితే ఒక నెల లోపల మళ్ళీ కంప్లీట్ చేసేసి పంపిస్తూ ఉన్నాం. దాంట్లో మా ఆర్డీఓ గారి కృషి కూడా చాలా ఉన్నది. ఆర్డీఓ గారు ఆయన మంచి అంటే దీని మీదనే శ్రద్ధ పెట్టి తొందరగా కంప్లీట్ అయ్యేటట్ల బ్యాంకర్స్తో మాట్లాడి చెప్పి సార్ ఇవి ఉన్నాయని చెప్పేసి అంటే నేను సంతకం పెట్టంగానే తొందరగా శాంక్షన్ అయ్యేటట్లు చూస్తూ ఉన్నారు. తొందరగా డిస్ట్రిబ్యూట్ చేసి మీ అందరికీ ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ చెక్కులు ఇచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. కాకపోతే మీరు కూడా ఏదో కొంతమంది రాలేదు, ఏజ్ తక్కువ పడు, లేకుంటే వివిధ కారణాల వలన మాది వస్తలేదు సార్ అని చెప్పేసి మీరు చూసుకోండి. దాంట్లో ఆన్లైన్లో చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఇంతకుముందు ఎమ్మెల్యే లాగిన్లా లేకుంటే తహసీల్దార్ల లాగిన్లా ఇప్పుడు సంవత్సరము రెండు సంవత్సరాలు కూడా పెండింగ్ పెడుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యే లాగిన్లో పెండింగ్ ఉండయి, తహసీల్దారు ఆర్డీఓ లాగిన్లో కూడా ఏ ఒక్క చెక్కు కూడా పెండింగ్ అనే సమస్య లేదు. ఏదైనా పొరపాట్లు ఉంటే ఏజ్ తక్కువ పడు, ఆధార్ కార్డుల పేరు తప్పబడు, లేకుంటే ఇంకేమైనా సమస్యలు ఉంటే అటువంటివి కూడా మీరు కళ్యాణ లక్ష్మి రాకపోతే మీరు మా దృష్టికి తీసుకొని రండి. కలెక్టర్ గారితో ఆఫీస్తో మాట్లాడి అట్లాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే కూడా వాళ్ళకు కూడా కళ్యాణ లక్ష్మి ఇప్పించే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. ఏదైనా పొరపాటు జరిగితే అట్లా ఆగిపోతే తప్ప మా వల్ల మాత్రము ఒక్క చెక్కు ఒక్క కళ్యాణ లక్ష్మి కూడా ఆగది అని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ చెప్తా ఉన్నాం.
తర్వాత మీ ఇష్టం ఇక అదిగా మేము ఇంత చెప్పంగా కూడా కొంతమందికి భయపడి మీకు చెక్ ఇప్పియనీయం, మీకు చెక్కు రానియం, పైసలు ఎట్లా డ్రా చేసుకుంటారో మేము తీసుకొచ్చినాం అని కొంతమంది నాయకులు చెప్తా ఉన్నారు. కొంతమంది ఊర్లలో నా దృష్టికి వచ్చింది. మొన్ననే ఒక గ్రామం చప్టా గ్రామమే ఉన్నది, చప్టా గ్రామం ఉదాహరణ చెప్తా ఉన్నా. చప్టా గ్రామంలో కూడా మళ్ళా మేము చెక్కులు ఇచ్చిన తర్వాత వాళ్ళతో బెనిఫిషరీతో పైసలు తీసుకున్నారంట. దయచేసి ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు. ఎందుకంటే ఎవరు ప్రభుత్వం తరఫున ఎవరు ఎవరు చేస్తలేరు, అధికారులు చేస్తున్నారు, కష్టపడుతున్నారు అందరు. మీకు వచ్చిన లక్ష రూపాయలలో మళ్ళీ వాళ్ళకు ఆ పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇస్తే మీకేం లాభం? కాబట్టి మీకేమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము ఖచ్చితంగా మీది ఏమైనా సమస్యలు ఉంటే కూడా శాంక్షన్ చేసే విధంగా కృషి చేస్తామని చెప్తూ, ఇంకా ఇది ఇది ఒకటే కాకుండా ఇప్పుడు వేరే సమస్యలు ఏమన్నా మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఉంటే కూడా ఎప్పుడు అవైలు అందుబాటులో ఉంటాం మేము. ఎవరమన్నా మా కార్యకర్తలు కానీ లేకుంటే మీ ఊర్ల లీడర్ల ద్వారా అయినా. ఇప్పుడు ముఖ్యంగా తాగునీటి సమస్య వస్తుంది, ఇంకేమైనా ధరణి సమస్యలు ఉంటే కూడా ఇప్పుడు ధరణి సమస్యలు అన్నీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మొన్ననే, తహసీల్దారులకే మొత్తము అక్కడ పోయి కలెక్టర్ ఆఫీస్కి పోవాల్సిన అవసరం లేదు, తహసీల్దార్ దగ్గర మీ సమస్య ఏమన్నా ఉంటే తహసీల్దార్ దగ్గరనే సమస్య తీరుతుంది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ పోయి కలెక్టర్ దగ్గర పోయి ఎన్నో రోజులు చూస్తా ఉన్నా నేను, రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ధరణి సమస్యల మీద కలెక్టరేట్లో అప్లికేషను ప్రజావాణిలో పోయి అప్లికేషన్ పెడుతున్నారు, ఎక్కడ వేసింది అక్కడనే ఉంటున్నది. మళ్ళీ రెండేళ్ళైనా కూడా అప్లికేషన్ గురించి పట్టించుకుంటలేరు. ఇప్పుడు అందుకే తహసీల్దార్లకు ఇస్తే మీ మండలం మీ మండలంలోనే ఏం జరుగుతూ ఉన్నదని తెలుస్తుంది. తర్వాత అధికారులకు కూడా మేము ఏమంటే ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే ఏది కరెక్ట్గా ఉన్నదో అవన్నీ చూసుకొని ఎవరికి అన్యాయం జరగకుండా, బీదోళ్ళకి అన్యాయం జరగకుండా. ధరణి సమస్యల్లో చాలా ఉన్నాయి. ఒకరి భూమి ఒకరి పేరు మీదకి పడడము, లేదంటే ఎక్కువ భూమి ఉంటే తక్కువ పడడము, ఏదో చిన్న చిన్న తప్పిదాల వలన కూడా ఆగిపోవడం జరిగింది. అట్లాంటివి కూడా మీ రెవెన్యూ సిబ్బంది మీ తహసీల్దార్ల దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. అటువంటివి ఉంటే ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే మీరు అవన్నీ కరెక్ట్ చేసి అందరికీ సమస్యలు తీర్చే విధంగా కృషి చేయాలని చెప్తూ ముగిస్తున్నాను.